మహాలక్ష్మీ ప్రేత్యర్థం మహాలక్ష్మి కుంకుమ పూజాఖ్యమజ్జగ అమ్మా మీరు వచ్చి చాలాసేపు అయినామ్మా మీరు రావడం ఆలస్యమవుతుంది కదా అని లోగా నమాజ్ చేసుకుంటున్నాను మన్నించనమ్మా మన్నించడం ఏం తప్పు చేసావు అక్బర్ మా దైవాన్ని నేను పూజించినట్టే మీ దైవాన్ని నువ్వు ప్రార్థిస్తున్నావు అమ్మా మతం వేరైనా నన్ను మీ వాళ్ళ చూస్తున్నందు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా ఎప్పుడో చిన్నప్పుడు మీ ఇంటికి చిన్న నన్ను ఈ రోజు వరకు మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారు మీరు చాలా పెద్ద మనసమ్మా మళ్ళీ మొదలు పెట్టవా బయలుదేరు नमस्तव्यम् वरदे कामरूपिणि विद्यारम्भम् करिष्यामि పిల్లలంతా వెళ్ళిపోయారు ఇక బయలుదేరదాం ఆ గుడ్ మార్నింగ్ గుడి బడి కార్యక్రమం అయిపోయినట్టుంది అయింది పిల్లలు స్కూల్ వెళ్ళినా వెళ్ళకపోయినా పాఠాలు చెప్పే పంతులమ్మలు స్కూల్ కి వెళ్ళినా వెళ్ళకపోయినా నువ్వు మాత్రం ఖచ్చితంగా వెళ్ళి కాళ్ళు నొప్పులు పుట్టేంత వరకు అక్కడి నుంచి వస్తావు నీకెందుక ఎన్నిసార్లు చెప్పినా ఎప్పుడు వినా స్కూల్కి నాకు శ్రమ కాదండి పన్నెండేళ్లగా పిల్లల కోసం ఎదురు చూసే నాకు అక్కడ వాళ్ళని అలా చూడటం ఎంతో సంతోషంగాను సంతృప్తిగాను ఉంటుంది శని ఆదివారంలో వాళ్ళకి సెలవునప్పుడు వాళ్ళని చూడకపోతే నాకు ఎంత బాధగా ఉంటుందో తెలుసా కళ్యాణి వాళ్ళే నీ సొంత బిడ్డలు కాదుగా చూస్తే ఆనందం కలగడానికి చూడకపోతే బాధ కలగడానికి పున్నమి నాడు చంద్రుని చూసి ఆనందపడతాం అమావాస నాడు చంద్రుడు లేడే అని దిగులు పడతాం అలానే ఆ చంద్రుడు మనకి సొంతమా మనకి లేని వాటిని కాని వాటిని కనీసం చూసైనా ఆనందపడాలి కదండి మనకి లేనివి కాని అని ఎందుకు అనుకోవటం అసలు నీకు నాకు ఇప్పుడు ఏమంత వయసు అయిపోయిందని ముందు ముందు నీ ముచ్చట తీరుతుందిలే ఊరుకో వచ్చేస్తామండి వచ్చేస్తా ఐ ఇడ్లీ ప్లస్ కారపొడి ప్లస్ నెయ్యి ఇది కొల్టు ఆరోగ్యం ఆనందం అండి ఇంకో రెండు వేసేయమంటారు పడుంటాయి నాకు వేసేయడం చాలు కానీ అమ్మగారికి ప్లేట్ కూడా పెట్టలేదండి రక్బరు అమ్మగారు తినరండి మీరు తినండి తినరు నువ్వు తేల్చి చెప్పాను తన తను రోజు ఉదయమే టిఫిన్ చేసే మనిషి ఈ వేళ ఎందుకు తిందని అబ్బా కోర్టులో లాయర్ లాగా పోస్టేషన్ లో పోలీస్ లాగా క్వశ్చన్ లేటి సాప్ ఈ వేళ శుక్రవారం శుక్రవారం నాడు అమ్మగారు పూర్తి ఉపవాసం సారీ నేను మర్చిపోయిందా రే నువ్వు ఆవిడ కన్న కాకపోయినా అంతకన్నా ఎక్కువ గనక ఆవిడ విషయాలన్నీ నీకే గుర్తుంటాయి ఆవిడ విషయాలే కాదు సాబ్ ఇద్దరు మీ జాయింట్ గా గుర్తుంటాయి ఉదాహరణకు ఒకటి వదలమంటారండి రేపు మీ పెళ్లి రోజు ఈ ఇంట్లో పెద్ద పార్టీ జరగబోతోంది మీకు నా మొదలు పెడతాను మీరేమి అనుకోనంటే ఒక విషయం రేపు మన పెళ్లి రోజు జరుపుకోవడం నాకు ఇష్టం లేదు పార్టీకి పందిని పిలిచాం అనుకోండి వచ్చిన ఆడవాళ్ళలో కొట్రాలుగా నేను ఒక్కదానే ఉంటాను మన పెట్టింది తిని ఇచ్చింది తాగిపోకుండా అందరు సలహాలు ఇవ్వడం మొదలు పెడతారు ఇంకా బిడ్డలు పుట్టకపోవడానికి ఒక ఆవిడ అయ్యో పాపం అని ఇంకో ఆవిడ ఆ స్వామి వారిని దర్శించలేకపోయావా ఒకళ్ళు ఈ మందులు వాడలేకపోయావా అని ఇంకొకడు ఇలా చుట్టూ చేరి సానుభూతులు మొదలు పెడతారు ఇవన్నీ నేను భరించలేను అందుకే ఈ పార్టీ వద్దు ఫంక్షన్ వద్దు ఎవరు ఏదో మాట్లాడతారు మన చెప్పు ఈ ఫంక్షన్ వల్ల వచ్చే సరదా కంటే వచ్చిన వాళ్ళు చూపించే జాలి వల్ల కలిగే బాధ ఉంటుందండి మీకేం తెలుసు కొత్తగా పెళ్ళైన దంపతులు ఎవరైనా వచ్చి జీవించమని అడిగితే

Okay?